వి నైన్ న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా అన్యాయం అని చెప్పి చంద్రబాబును వెంటనే పల్లా శ్రీనివాస్ని పదవి నుండి తొలగించాలని డిమాండ్.
ముఖ్య ఉద్దేశం పల్లా శ్రీనివాస్ని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అనర్హుడు అని చెప్పి తెలుగు శక్తి ప్రకటిస్తుంది. ఎందుకంటే అతను నా పైన అనుచిత వ్యాఖ్యలు, దుర్భాషలు ఆడాడు. ఇవాళ నేను ఇటీవల గంటా శ్రీనివాసరావు గారు కానీ, మినిస్టర్ లక్ష్మీనారాయణ గారు కానీ, అలాగే ఆనం రామనాయుడు గారు కానీ నా పైన జరిగిన అవమానాన్ని నేను ఫిర్యాదు చేశాను. నాకు అపాలజీ కోరుకున్నాను తప్ప నేనేమి దుర్భాషలు ఆడలేదు. నేను దుర్భాషలు ఆడినట్టు పల్లా శ్రీనివాస్ గారు ఏమైనా ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయగలుగుతారో అడుగుతున్నాను. మరి ఈరోజు నిన్న నా పైన ఏదో నేను తెలుగు శక్తి అధ్యక్షుడు కాదు, తెలుగు బ్రోకర్ అని, లుచ్చా అని, బ్లాక్మెయిల్ చేస్తున్నానని. ఏమమ్మా, గత ఐదేళ్ళు పాలన జగన్ పాలన పైన యుద్ధం చేసాం, బ్లాక్మెయిల్ ఎవరు చేశారని అడుగుతున్నాను. పోనీ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా నా పైన ఏమైనా కేసు ఉందని అడుగుతున్నాను. ఏం లుచ్చా పనులు చేశాను అడుగుతున్నాను. లుచ్చా పనులు చేసి నా కొడుకులకి అందరికీ త్వరలో సమాధానం చెప్పబోతున్నాను. అందువల్ల డెఫినెట్గా చంద్రబాబు నాయుడు ఇటీవల మనం చూసాం, చేబ్రోలు కిరణ్ కుమార్ శ్రీమతి వైఎస్ భారతి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తక్షణం సస్పెండ్ చేసి కేసు పెట్టించి జైలు పెట్టారు. ఎందుకంటే ఒక మహిళని కించపరచడం మేము ఖండిస్తాం. ఎందుకంటే పర్సనల్కి వెళ్ళకూడదు, మహిళల జోలికి అసలు వెళ్ళకూడదు. వాళ్ళు రాజకీయాలు లేరు, వాళ్ళు కుటుంబం, జీవితం. అలాంటి వ్యక్తుల్ని బయటికి లాగటం ఇది తప్పని నేను ఖండిస్తున్నాను. మరి ఈరోజు పల్లా శ్రీనివాసరావు గారు నా పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. మరి నేను ఆధారాలు నిరూపిస్తాను, తీసుకొస్తాను సార్.
పడింది, అందుకోసం ఇక్కడికి వచ్చాను. మేడం వచ్చాను.
ఇది ఏదైతే కిరణ్ కుమార్కి మీరు ఇచ్చారో, తీర్పు ఇచ్చారో అదే తీర్పు పల్లాకి ఇంప్లిమెంట్ చేస్తారని అడుగుతున్నాను. ఈరోజు మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన నేనే రాష్ట్రాలు జిల్లాలు తిరిగి పోరాటం చేశాను.
వైజాగ్ ఉన్నాను.
మరి ఆ రోజు ఈ బ్రోకర్, ఈ లుచ్చ, ఈ బ్లాక్మెయిల్ కనపడలేదా ఈ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి అడుగుతున్నాను.
తొందరగా తొందరగా.
అధికారం చేపట్టాం కదా, రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాను కదా, అంటే మదమెక్కి మాట్లాడితే ఊరుకుంటానికి నేనేమి ఎరిపప్పని కాదు మిస్టర్ పల్లా శ్రీనివాసరావు, నా ఫ్యామిలీకి ఒక చరిత్ర ఉంది. కేంద్ర మంత్రులు చేశారు. ఇందిరాగాంధీ క్యాబినెట్లో మా పెద్దనాన్నగారు ఎస్బీబీకే పట్టాభిరామారావు మంత్రి చేశారు. ఇంకో పెద్దనాన్నగారు వాజ్పేయి గారి క్యాబినెట్లో ఎస్బీ సత్యనారాయణ గారు వ్యవసాయ శాఖ మంత్రి చేశారు. That is my family history. You are not equal to me. ఈరోజు నన్ను అవమానిస్తే చంద్రబాబు what are doing అడుగుతాను. మీ పార్టీ కోసం రాత్రలుగా పగలలుగా ఎండలుగా వానలుగా కుటుంబాన్ని పక్క పెట్టి పోరాట చేశాను. ఇదే నాకు ఇచ్చి గౌరవం అడుగుతాను. ఈరోజు ఈ పల్లా అక్రమాలకి, భూదందాలకి, దోపిడీలకి మారు పేరుగా మారాడు గాజువాకలో. ఎగ్జాంపుల్, వాళ్ళ సోదరి రాజేశ్వరి లతా హాస్పిటల్ పక్కన ఒక అన్ఆథరైజ్డ్గా పర్మిషన్ ఇవ్వకపోతే బిల్డింగ్ టౌన్ ప్లానింగ్ కూడా రిజెక్ట్ చేశారు. కానీ పల్లా మదంతో బిల్డింగ్ లేపి కట్టేస్తుంటే అంటే మన ఈ ప్రభుత్వం రౌడీజం చేస్తుంది అడుగుతున్నాను, గోండాయిజం చేస్తుంది అడుగుతున్నాను. నేను ఎవరికీ భయపడను, కానీ నన్ను టచ్ చేశారు, నా ఆత్మ గౌరవం టచ్ చేశారు. నేను మీకోసం నా ప్రాణాలు తెగించి పనిచేశాను. ఎప్పుడూ భయపడలేదు, భయం నా బ్లడ్లో లేదు. ఎందరో మంది టీడీపీ నాయకులు వాళ్ళు ఏమీ చేయకుండా డ్రామాలు ఆడారు. యాభై మూడు రోజులు జైల్లో మీరుంటే ఎవరు వచ్చారు అడుగుతున్నాం బయటికి? నేను వచ్చాను, ఢిల్లీ వెళ్ళాను, హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఢిల్లీలో కేసు నమోదు కట్టించాను, తప్పుడు కేసు పెట్టారు. మరి దోపిడీలు చేసుకుంటూ యథాయచ్ఛగా మొత్తం గాజువాకలో భూదందాలు, సెటిల్మెంట్లు, అక్రమ దోచుకుంటాం అంత ఇంత కాదు. రేపు ఇరవై తొమ్మిది విశాఖపట్నం పర్యటన వచ్చినప్పుడు ఒక్క గంట టైం కేటాయించండి గాజువాక. ప్రజలు చెప్తారు, వాళ్ళ బాధలు చెప్తారు. ఈ హెరాస్మెంట్ తట్టుకోలేకపోతున్నారు. ఉంది ఒక పద్ధతి ఉంది, ఒక విధానం ఉంది. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవులు అని చెప్పిన ఏకైక పార్టీ దేశంలో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. సంస్కృతి మర్చి నా పైన తప్పుడు మాటలు రాశారు, ప్రెస్ రిలీజ్ చేశారు. కానీ కాబట్టి ఈ వార్త ఏ పేపర్లు ప్రచారం చేయలేదు, సోషల్ మీడియాలో దీన్ని వైరల్ చేశారు. అసలు నేను డెఫినెట్గా పల్లా శ్రీనివాస్ పైన, వాళ్ళ అనుచరుల పైన కేసు కంప్లైంట్ ఇవ్వబోతున్నాను, కేసు కట్టించబోతున్నాను. ఎందుకంటే ఇది నా ఆత్మగౌరవ సమస్య. ఇది ఒక కులాన్ని కించపరుస్తూ దూరం పెట్టి అవహేళనగా మాట్లాడుతున్నాడు పల్లా శ్రీనివాసరావు పైన. పల్లా శ్రీనివాస్ పైన సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నాను. రూపాయి పెడితే ఏమీ రాదన్నాడు. అరే నాకు బూతులు రావట్లేదు, కానీ నేనేంటో నా స్టేటస్ ఏంటో మీకు చూపిస్తాను, నా ప్రొఫైల్ చూపిస్తాను. డెఫినెట్గా కాసుకోండి, పర్యటన చేయబోతున్నాను. డెఫినెట్గా సిబిఐ ఎంక్వైరీ వేయించి క్లీన్ చిట్ కావాలి. ఎందుకంటే రెప్యుటేషన్ దెబ్బతీశాడు. డెఫినెట్గా నా ఫ్యామిలీ రెప్యుటేషన్ చంద్రబాబు నాయుడు గారు నిజంగా చేబ్రోలు కిరణ్ కుమార్కి ఏ తీర్పు ఇచ్చారో అదే తీర్పు పల్లాకి ఇస్తారని అడుగుతున్నాను. బిబి రామ్, అలాగే తెలుగు శక్తి అధ్యక్షుడు B V Ram, both are not same.
ఇవాళ నేను తెలుగు శక్తి అధ్యక్షుడిగా మాట్లాడతాను. ఇవాళ మీరు చూసుకున్నట్లయితే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా బోత్ are not same, ఇద్దరు వేరు వేరు. తెలుగుదేశం పార్టీ అధినేతని ప్రశ్నిస్తున్నాను, నా పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ పల్లా శ్రీనివాసరావుని డెఫినెట్గా అధ్యక్ష తొలగించాలి. అవమాన పరిచయాలు చూస్తే ఏ నా కొడుకును కూడా వదలను ఈరోజు. ఎందుకంటే రామ్ కేవలం చంద్రబాబు కోసమే పని చేస్తాడు, చంద్రబాబు కోసం. కానీ నాకు న్యాయం జరగకపోతే, నాకు చంద్రబాబు నాయుడు గారు నా విషయంలో జరిగిన అన్యాయానికి న్యాయం చేయకపోతే నా ఫ్యూచర్ డిసైడ్ చేసుకుంటాను. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు పల్లా శ్రీనివాసరావు తొలగించకపోతే డెఫినెట్గా నేను సిబిఐకి మొత్తం చేసిన అక్రమాలు అన్నీ చెప్తాను. ఇలాంటి వాళ్ళ వల్ల.